Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, మిమ్మును అనాథులుగా విడువను. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. యేసు ప్రభుల వారు తన శిష్యులతో ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. మిమ్మలను అనాథులుగా విడువను, మీ యొద్దకు వచ్చేదను. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను నేను మీ మధ్యకు పంపి మిమ్మలను ఆదరించువాడనై ఉన్నాను. యేసయ్య మనకు ఆదరణకర్త అయి ఉన్నాడు. ఆయన మనలను అనాథులుగా విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు నీవు అనాథివి కాదు. యేసయ్య నీకు దేవుడై ఉన్నాడు, ప్రభువై ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు. భయపడకు. దేవుడి వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.